నేల యొక్క pH, ఈ pH కోసం అని చెప్పేసి చాలా మంది రైతులు చాలా రకాలైనటువంటి ఎరువులు వేస్తున్నారు, చాలా రకాలైన మందులు వాడుతున్నారు. ఈ నేల యొక్క pH తగ్గాలి, చౌడు తగ్గాలి అన్న ఉద్దేశంతో చాలా రకాలైనటువంటి ఎరువులు వాడుతున్నారు. అయితే నిజంగా ఈ pH అనేది అంత ప్రభావవంతమైందా? దీనికి నిజంగా అన్ని మందులు వాడాలనా? ఈ ఎటువంటి మందులు వాడుకున్నప్పుడు ఈ pH అనేది కంట్రోల్ అవుతుంది అని చెప్పేసి మీకు సైంటిఫికల్గా మీ కండ్లతో చూసేటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకు ఒక భూమిలో pH అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ భూమిలో మనం ఏ పంట వేసినా పండట్లేదు. అలాంటి పంటల్లో మీరు పెసర కానీ, జనుము కానీ, జీలుగు కానీ ఇలాంటి పంటలు వేసినప్పుడు ఈ పంటలు అనేది సమర్థవంతంగా బతుకుతాయి. ఎప్పుడైనా మీరు గమనించుంటే ఈ పంటలు ఆ విధంగా బతకడానికి కారణం ఏంటంటే నేల యొక్క pH ఎంత ఉన్నప్పటికీ కూడా మొక్క యొక్క వేరు వ్యవస్థలో Rhizophagus Cycle అంటే ఇది ఒక సూక్ష్మజీవుల సముదాయం. ఇది మొక్క యొక్క వేరు వ్యవస్థ చుట్టూరా ఒక పొరలాగా ఏర్పడుతుంది. ఇప్పుడు మనకు ఎండోమైకోరైజా కనుక ఏ విధంగా అయితే ఏర్పడతాయో సేమ్ అలాగే ఒక పొరలాగా ఏర్పడుతుంది. అందులో అదొక భాగమే. ఈ Rhizophagus Cycle అనేది ఏం చేస్తుందంటే నేల యొక్క pH ఎంత ఉన్నప్పటికీ కూడా, నేల యొక్క సస్టైనబిలిటీ ఏ విధంగా ఉన్నా కూడా మొక్కకు కావాల్సినటువంటి వాతావరణాన్ని ఆ కొద్ది ప్రాంతంలో ఏర్పాటు చేసి మొక్కకు కావాల్సినటువంటి పోషకాలని కరిగించి మొక్కకు కావాల్సినటువంటి ఫుడ్ని, మొక్కకు కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ని అక్కడ క్రియేట్ చేస్తాయి. ఈ జనుము, జీలుగు, పెసర లాంటి పంటల్లో మీరు చూసుకున్నట్లయితే వేరు వ్యవస్థ దగ్గర మీకు రైజోబియం బుడిపెలు ఏర్పడతాయి. ఈ యొక్క సూక్ష్మజీవుల సముదాయం లాజికల్గా తెలుసుకోండి, సూక్ష్మజీవుల సముదాయం ఉంది కాబట్టే ఆ మొక్కలు బతుకుతున్నాయి. అదేవిధంగా మనకు నేల యొక్క pH కూడా అడ్డగోలి మందులు వాడుకోకుండా జస్ట్ మీరు కంపోస్ట్ కానీ లేదంటే పాస్పరిక్ ప్రతి మందులో చాలా వరకు మనం వేసేటువంటి మందులో pH బ్యాలెన్సర్స్ అనేవి ఉంటాయి, pHని బ్యాలెన్స్ చేస్తాయి. కానీ మనం దాంతో పాటుగా ఈ Rhizophagus Cycle అనేది ఒకటి క్రియేట్ చేయగలిగితే నేల యొక్క సస్టైనబిలిటీని, నేల యొక్క జీవ వ్యవస్థను మీరు కంట్రోల్ చేయగలిగితే మీ నేల ఎటువంటిదైనా పంటలు పండుతాయి. మా Telugu Yuva Raithu అనేది పరిపూర్ణంగా దీని మీద మాత్రమే ట్రైనింగ్ ఇస్తుంది, దీని మీద మాత్రమే ఫోకస్ చేసి ఆ వీడియో చేయడం జరుగుతుంది. మీకు కావాల్సిన నాణ్యమైన విత్తనాలు కావచ్చు, నాణ్యమైన యాజమాన్యం కావచ్చు, దీనికి కావాల్సినటువంటి పర్ఫెక్ట్ ఫర్టిలైజర్స్ కావచ్చు, వీటన్నిటికీ మీ పంటలకు కావాల్సిన షెడ్యూల్ కావచ్చు, ప్రతి దాని గురించి కూడా మా ఛానల్లో ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. మీరు మా వెబ్సైట్లో చూసుకోవచ్చు, మా Telugu Yuva Raithu ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు లింక్ అని కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు దాని యొక్క వాటి యొక్క మా వెబ్సైట్ యొక్క లింక్ అనేది మీకు సెండ్ చేయడం జరుగుతుంది. దాంట్లో వీటికి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతి ఈ చిన్న వీడియోలో ప్రతి విషయం తెలుసుకోవడం కష్టం, కానీ ముందుగా నేల యొక్క స్థిరత్వాన్ని కాపాడండి. నేల యొక్క స్థిరత్వాన్ని కాపాడి ఒక నాణ్యమైన విత్తనాన్ని మీరు ఎంపిక చేసుకున్నప్పుడు నాణ్యమైన యాజమాన్యంలో రీజనరేటివ్ అగ్రికల్చర్లో మీకు కావాల్సినటువంటి ప్రతి పరి ప్రతి సమస్యకు సమ సొల్యూషన్ అనేది Telugu Yuva Raithu అందిస్తుంది. వాట్సాప్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా యొక్క నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.